ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో చాలామంది తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న ఒక సమస్య గురించి తెలుసుకుందాం. ఏమిటి ఆ సమస్య అంటే, పిల్లల పెంపకంలో తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న సమస్య. చాలామంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, మా పిల్లలు చాలా అల్లరి చేస్తూ ఉంటారు, సరిగ్గా చదువుకోవటం లేదు, ఆటలు ఎక్కువైపోయాయి, వీటితో వేగలేకపోతున్నాం. ఇవి చాలామంది తల్లిదండ్రుల దగ్గర నుంచి తరచూ వింటున్న సమస్యలు. ఈ మధ్య ఒక భక్తుడు వాళ్ళ అబ్బాయిని తీసుకొని వచ్చాడు మఠానికి. ఆ అబ్బాయి ఏడవ తరగతి చదువుతున్నాడు. ఆ అబ్బాయిని చూసి అతనితో అన్నాను, మీవాడు చాలా పొడిగైపోయాడు అని. అంటే వెంటనే అతను అన్నాడు, పొడుగు కాదు స్వామీజీ, పిడిగైపోయాడు, వీడితో వేగలేకపోతున్నాను అంటూ కంప్లైంట్ ఇచ్చాడు. అసలు పిల్లల అల్లరి వల్ల విసుగు చిరాకు పడే ప్రతి తల్లిదండ్రి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చిన్నప్పుడు మనం ఎలా ఉన్నాం, మనం అల్లరి చేయకుండా ఉండా ఉన్నామా? ఒకసారి ఆలోచిస్తే తెలుస్తుంది. లేదు స్వామీజీ, మేము మర్చిపోయాం, ఎలా ఉన్నాం మాకు తెలియదు అనుకుంటే మీ తల్లిదండ్రుల్ని, మీ అన్న తమ్ముల్ని, మీ బంధుమిత్రుల్ని, అక్క చెల్లెల్ని అడిగితే తెలుస్తుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది, మనం కూడా పిల్లలుగా ఉండేటప్పుడు చాలా అల్లరి చేసామని. అప్పుడు పిల్లలు చేస్తున్న అల్లరి చూసినప్పుడు మనకి చిరాకు విసుగు రాకుండా ఉంటుంది. స్వామి వివేకానంద అంటారు, అసలు అల్లరి చేయకపోతే వాళ్ళు పిల్లలే కాదని. ఆయన ఇంకా స్పష్టంగా ఏం చెప్తారంటే, ఏ పిల్లవాడి నుదుటి మీద అయినా గాయపు మచ్చ లేకపోతే అతడి పిల్లాడే కాదని అంటారు వివేకానంద. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే పిల్లలు చేసే అల్లరి చూసినప్పుడు వాళ్ళు ఎలాంటి చిరాకు విసుగు రాకుండా ఉంటుంది. అసలు పిల్లలంటేనే అల్లరి, అల్లరి అంటేనే పిల్లలు, ఈ రెండు పర్యాయ పదాలు. స్వామి వివేకానంద చిన్నప్పుడు నరేంద్రుడు, ఆయన కూడా చిన్నప్పుడు ఎంతో అల్లరి చేసేవాడు. ఆ అల్లరి చేసినప్పుడు తల్లి ఏం చేసేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. చిరాకు పడలేదు, విసుగు చెందలేదు. పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఆ అల్లరి నుంచి మాన్పించాలంటే వాళ్ళకి అంతకన్నా ఆసక్తికరమైన విషయాన్ని ఏదో చెప్పాలి. ఆ విధంగా నరేంద్రుడి తల్లి భువనేశ్వరిదేవి వెంటనే ఆ పిల్లాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి రామాయణ భారత గాథలను వినిపించేది. అలాగా నరేంద్రుడి యొక్క మనసుని మళ్లించడం వల్ల అబ్బాయి అల్లరి మానేసేవాడు. నిజానికి ఈ భువనేశ్వరిదేవి ఏ సైకాలజిస్ట్ దగ్గరకు తీసుకెళ్ళలేదు నరేంద్రుడిని. మనకి రామాయణంలో రాముడు, భారతంలో కృష్ణుడు, ఈ రాముడు కృష్ణుడి కన్నా మించిన సైకాలజిస్ట్ ఎవరుంటారు చెప్పండి? రామాయణంలో రాముడు ఒక పెద్ద పెద్ద రాక్షసులను ఎదుర్కొన్నాడని చెప్తే, అలాగే భారతంలో అభిమన్యుడు ఎంతోమంది యుద్ధ వీరులతో యుద్ధం చేసి తన ఒక పరా పరాక్రమాన్ని చూపించాడు అని చెప్తే పిల్లలకి వాళ్ళ ధైర్యం వస్తుంది. అందువల్లే నరేంద్రుడు పెద్ద అయిన తర్వాత, వివేకానంద అయిన తర్వాత ప్రపంచమంతా తిరిగినప్పుడు ఆయనకి ఎన్నో రకాలైన ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వచ్చింది. అవన్నీ కూడా ఆయన ధైర్యంతో ఎదుర్కోగలిగారు, ఎప్పుడూ నిరాశ చెందలేదు. ఆ ధైర్యం ఎలా వచ్చిందంటే చిన్నప్పుడు తల్లి భువనేశ్వరిదేవి చెప్పిన రామాయణ భారత గాథల నుంచే ఆ ధైర్యం ఆయనలోకి వచ్చింది. అలాగే నేటి తల్లిదండ్రులు పిల్లలకి రామాయణ భారత గాథల్ని వినిపించాలి. చాలామంది పిల్లలకి పిల్లి చూస్తే భయం, కుక్క చూస్తే భయం. ఎందుకు భయం? ఇలాంటి మన చరిత్రలో ఉన్నటువంటి మహాత్ముల యొక్క కథలు చెప్తే వాళ్ళు ధైర్య సాహసాలు అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు నేను ఒక అల్లరి అబ్బాయి కోసం చెప్తాను. ఈ అబ్బాయి కోసం మీరు విన్న తర్వాత అనుకుంటారు మీ పిల్లలే చాలా మంచివాళ్ళు అని. ఎందుకంటే ఈ అబ్బాయి చేసినంత అల్లరి ఎవరు చేసి ఉండరు. ఇంట్లో గొడవలు, వీధిలో గొడవలు, బడికి వెళ్తే అక్కడ గొడవలు, గొడవలే కాదు వీధిలో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, పాఠశాల నుంచి ఉపాధ్యాయులు కూడా ఎన్నో రకాల కంప్లైంట్స్ అబ్బాయి మీద ఇచ్చేవారు, మీ అబ్బాయితో మేము వేగలేకపోతున్నాం అని చెప్పి. అంతేకాదు, ఆడుకుంటున్నప్పుడు ఈ అబ్బాయి పిల్లలతో కత్తి పట్టుకొని వాళ్ళని గాయపరిచేవాడు, చేతులు తొడలు అవన్నీ పొడిచేసేవాడు. అలాగే ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఇలాంటి అల్లరి పిల్లవాడు గురించి ఏ తల్లిదండ్రులకు బాధ ఉండదు చెప్పండి? కానీ ఇలాంటి అబ్బాయిని చూసిన తల్లి నిరాశ చెందలేదు, విసుగు చెందలేదు, బాధపడలేదు. ఆవిడ చేసింది ఏమిటంటే ఆ అబ్బాయిని ఉన్నతిగా మార్చడానికి తన సమయాన్ని మొత్తం కేటాయించింది. ప్రతిరోజు ఈ అబ్బాయి తల్లి గ్రంథాలయానికి తీసుకెళ్ళి అక్కడ మహాత్ముల జీవిత గాథల్ని చదివించేది. అలా రోజు మొత్తం సమయాన్ని అబ్బాయికే కేటాయించి ప్రతిరోజు గ్రంథాలయానికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి పుస్తకాలు చదివించేది. కొన్నాళ్ళకి అబ్బాయిలో పరివర్తన వచ్చింది, చదువు మీద ఆసక్తి పుట్టింది. ఇంకా బాగా చదువుకోవాలనే ఉత్సాహం, ఆసక్తి, అభిరుచి పెరిగాయి అతనిలో. బాగా చదువుకున్నాడు, పెద్దయ్యాడు, ఒక ప్రపంచంలోనే ప్రఖ్యాత న్యూరో సర్జన్గా పేరు పొందాడు. అతడు ప్రపంచంలో ఏకధాటిగా ఇరవై మూడు గంటలు సర్జరీ చేసిన ఏకైక డాక్టర్గా ప్రఖ్యాతిగాంచాడు. ఆ అబ్బాయే బెన్ కార్సన్. అతడు ఒక ఇంటర్వ్యూలో చెబుతూ, ఈ చేతులతో ఎంతోమంది గాయపరిచాను, అవే చేతులతో ఇప్పుడు ఆపరేషన్ చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడగలుగుతున్నాను. ఇది నా గొప్పతనం కాదు, ఇదంతా నా తల్లి యొక్క గొప్పతనమే. ఎన్ని జన్మలైనా సరే ఆవిడ రుణాన్ని నేను తీర్చుకోలేను అంటూ ఆయన కన్నీరు పెట్టుకుంటాడు. ఇంతకీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ బెన్ కార్సన్ తల్లి ఏం చదువుకోలేదు, అక్షరజ్ఞానం లేదు ఆవిడికి.
ఆవిడ పుస్తకాలు చదవకపోతే ఏంటి, ఆవిడ ప్రపంచాన్ని చదివింది, ప్రపంచాన్ని చదవగలిగింది. ఆ ఓర్పు సహనంతో ఎలాంటి నిరాశ నిస్పృహ లేకుండా ఆ అబ్బాయిని తీర్చిదిద్దింది. అలాంటి ఆశావహ దృక్పథం ఆవిడలో ఉంది. అలాంటి ఆశావహ దృక్పథం, అలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ ప్రతి ఒక్కరిలో ఉండాలి. కేవలం పిల్లల పెంపకంలోనే పాజిటివ్ యాటిట్యూడ్ కాదు, అన్ని విషయాల్లో మనకి పాజిటివ్ యాటిట్యూడ్ అవసరం. మన పిల్లల పెంపకంలోనే కానీ, కుటుంబ సభ్యులతో ఉండడంలో కానీ, ఆఫీసులో సహోద్యోగులతో పనిచేస్తున్నప్పుడు కానీ, ఇలా ఎవరితో మనం సత్సంబంధాలు ఉండాలంటే మనందరిలో కూడా ఆ ఆశావహ దృక్పథం ఉండాలి. జీవితంలో ఉన్నతి చెందాలంటే ఆశావహ దృక్పథం ఉండాలి. ఈ ఆశావహ దృక్పథం, ఈ పాజిటివ్ యాటిట్యూడ్ ఎలా వస్తుంది అంటే స్వామి వివేకానంద రచన చదవడం వల్ల వస్తుంది. ఇది నేనన్నది కాదు, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు, read Swami Vivekananda, in him everything is positive, nothing negative అని. ఆయన రచనలు చదివితే, ఆయన ఉపదేశాలను చదివితే, ఆయన సందేశాలను చదివితే మనలో ఆశావహ దృక్పథం అలవడుతుంది. మనలో నకారాత్మక భావాలన్నీ పోతాయి, సకారాత్మక భావాలన్నీ అలవడతాయి, పెంపొందుతాయి. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా మూడు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు చిరాకు విసుగు చెందకుండా ఉండాలంటే అల్లరి చేయడం పిల్లల స్వభావం అని మొదట గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా పిల్లలుగా ఉన్నప్పుడు ఎంత అల్లరి చేసిన వాళ్ళు అన్న సంగతి మర్చిపోకూడదు. రెండవది, పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు వాళ్ళని అల్లరి నుంచి మళ్లించాలంటే వారికి అంతకన్నా ఆసక్తికరమైన విషయాలని చెప్పాలి. మూడవది, పిల్లలు బాగా చదవడం లేదు అని కంప్లైంట్ ఇవ్వడమే కాకుండా పిల్లల చదువు విషయంలో పెద్దలుగా మనం ఎంత సమయాన్ని వారికి కేటాయించాం, వారితో ఎంతసేపు గడపగలుగుతున్నాం అన్న విషయాన్ని ఆలోచించాలి. ఈ మూడు విషయాల్ని ప్రతి తల్లిదండ్రి గుర్తుపెట్టుకుని ఆచరిస్తే మీ పిల్లలంతా నిజంగా భారతరత్నాలే అవుతారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ బెన్ కార్సన్ సంఘటన నవంబర్ Ramakrishna Prabha సంచికలో ఉంది. సంపాదకీయంలో ఇది ఒక అంశం. ఇంకా ఇది కాకుండా చాలా స్ఫూర్తిగా అది ఉన్నాయి అందులో. నవంబర్లో బాలల దినోత్సవం ఉంది కాబట్టి పిల్లలు ఏకాగ్రతను ఎలా పొందాలి, మానసిక శక్తిని ఎలా పెంపొందించుకోవాలి అని తెలిపే వ్యాసం ఉంది. పిల్లల్లో భయం పోవాలి అంటే, ధైర్యం పెరగాలంటే ఏం చేయాలనే వ్యాసం కూడా ఈ నవంబర్ పత్రికలో ఉంది. అంతేకాకుండా మన చరిత్రలో వీర ధీర బాలల గాథలు, స్ఫూర్తిదాయక అంశాలను, సంఘటనలను ఈ నవంబర్ సంచికలో ఉన్నాయి. అందరూ చదవాల్సిందిగా కోరుతున్నాం. సెలవు, నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.